Welcome to RS stories. ఈరోజు వీడియో ఏంటంటే సారే కానుక. ఎవరికి అనుకుంటున్నారా? మా ఇంటి దగ్గర ఉన్న సీతారాముల వారి దేవాలయంలో సీతాదేవికి. ఏ సందర్భంగా అనుకుంటున్నారా? శ్రీరామనవమి అయిన 16 రోజుల సందర్భంగా అమ్మవారికి సీతాదేవికి సారె కానుక తీసుకువెళ్తున్నాం. ఇలా గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి వచ్చినాక సారె కానుక తీసుకుని గుడి లోపలికి వెళ్ళటం జరిగింది. సారెలో ఎన్నో రకాలైన పదార్థాలని తీసుకువెళ్ళాము. సారెలో చిలుకలు, చలివిడి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన గాజులు, పువ్వులు, అమ్మవారికి బట్టలు, అయ్యవారికి బట్టలు, ఇలా తాంబూలం, స్వీట్లు తీసుకువెళ్ళటం జరిగింది. సారా అనగానే ముందుగా మీకు ఏమి గుర్తొస్తుందో నాకు కింద కమెంట్ చేయండి. నాకు సారా అనగానే చలివిడి గుర్తొస్తుంది. చలివిడి అంటే చలవ అని సారలో ముందు పెడతారు ఆ చలివిడి అనేది. ఇలా చలివిడి అన్నీ తీసుకువెళ్ళి సారెని సమర్పించడం జరిగింది. పూజ అంతా అయినాక మంగళహారతి ఇచ్చి అమ్మవారికి సారె కానుక ఇవ్వటం జరిగింది. ఇలా మన పెళ్ళిళ్ళప్పుడు ఇలా సారె అనేది పంపించడం జరుగుతుంది. ఇలా సీతాదేవికి కూడా సార తీసుకువెళ్ళటం చాలా ఆనందంగా ఉంది. మీ గుడుల్లో మీరు ఎప్పుడైనా ఇలాంటి సార కానుక అందజేయడం జరిగిందా? ఇక్కడ ఏమి జరుగుతుందంటే తీసుకువెళ్ళిన సారని ప్యాకింగ్ చేస్తున్నాము. గుడికి వచ్చిన ప్రతి ముత్తైదుకి ఆ సార అందాలని ఇలా ప్యాక్ చేయడం జరుగుతుంది. ఇలా ప్యాక్ చేస్తుంటే మన ఇంట్లో మన పెళ్ళప్పుడు ప్యాకింగ్ చేసుకుంటాం కదా సారె కానుక, అది గుర్తొచ్చింది. ఇక్కడ ఏంటంటే అమ్మవారికి అయ్యవారికి పౌలింపు సేవ కోసం ఈ ఉయ్యాల అందంగా అలంకరించడం జరిగింది. ఎంతో అందంగా ఉంది కదా, ఎలా ఉందో కమెంట్ చేయండి. దీంట్లో అమ్మవారిని అయ్యవారిని ఉంచి అందంగా అలంకరించి తాంబూలం పెట్టి అమ్మవారికి అయ్యవారికి పౌలింపు సేవా కార్యక్రమం జరిగింది. Thank you for watching.